పాతవన్నీ తవ్వుతున్నారు, పోస్ట్ మార్టం చేస్తున్నారు. పవర్ చూసుకుని పెత్తనం చేసిన నేతలు పోలీసుల నుంచి పిలుపొస్తే ఉలిక్కి పడుతున్నారు. కబ్జాదారులపై కొరడా జుల్పిస్తున్నారు ఖాకీలు. భూదందాలు నిగ్గు తేలుస్తూ నేతలకు అరదండాలు వేస్తున్నారు. లిస్ట్ అభి బాకీ హై అంటూ మంత్రి చేస్తున్న హెచ్చరికలతో కరీంనగర్ నేతల్లో గుబులు మొదలైంది.
కార్పొరేటర్లకు ముచ్చెమటలు, మాజీ మంత్రిపైన ఆరోపణలు, కరీంనగర్లో వదల బొమ్మాళి. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఓడలు బండ్లవుతుంటాయి, బండ్లు ఓడలవుతుంటాయి. కాలగర్భంలో కలిసిపోయామని అనుకున్నవి కూడా తవ్వకాల్లో బయటపడుతూ ఉంటాయి. కరీంనగర్లో ఇప్పుడు అదే జరుగుతోంది. పోలీస్ కమిషనరేట్ పరిధిలో భూదందాలపై కుప్పలు తెప్పలుగా కంప్లైంట్లొచ్చి పడుతున్నాయి. ఫిర్యాదు చేసినా ఉపయోగం ఉండదని సర్దుకుపోయిన బాధితులు ఇప్పుడు బయటకొస్తున్నారు. నిందితులపై చట్టపరమైన చర్యలు స్టార్ట్ కావడంతో ఒక్కొక్కరు పోలీసుల్ని ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ భూములతో ప్రైవేట్ భూముల్ని ఇష్టారాజ్యంగా ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ పెరుగుతోంది. కరీంనగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్ తోట రాములు అగ్రనేత అనుచరుణ్ణని చెప్పుకున్న చీటీ రామారావును అరెస్టు చేయడంతో పోలీసులపై భరోసాతో టానా మెట్లెక్కే వారి సంఖ్య పెరిగిపోతోంది. కరీంనగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్ తోట రాములు అగ్రనేత అనుచరుణ్ణని చెప్పుకున్న చీటీ రామారావును అరెస్టు చేయడంతో పోలీసులపై భరోసాతో టానా మెట్లెక్కే వారి సంఖ్య పెరిగిపోతోంది. అక్రమార్కులపై ఉక్కుపాదం మోపాలని నిర్ణయించుకున్నారు కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి. ఇందులో భాగంగా ఎకనామిక్ అఫెన్స్ వింగ్ పేరుతో ప్రత్యేకంగా ఓ టీంని కూడా ఏర్పాటు చేశారు. బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఒక్కో కేసుపై ఎంక్వైరీ చేస్తూ నిజాలు రాబట్టే పనిలో ఉంది కరీంనగర్ పోలీస్ యంత్రాంగం. కొన్ని రోజులుగా అరెస్టుల పర్వం కూడా మొదలైపోయింది. నమ్మకం కుదరడంతో బాధితులు కమిషనర్ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. కరీంనగర్ సమీపంలోని బొమ్మకల్లో కొందరు బడాబాబులు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేశారు. దీనిపై కొందరు ఏళ్లుగా పోరాడుతున్నా అధికారుల నుంచి స్పందన లేదు. దీంతో మరోసారి కాంగ్రెస్ పార్టీకి చెందిన బొమ్మకల్ సర్పంచ్ పురుమళ్ల శ్రీనివాస్పై బాధితులు కరీంనగర్ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. సర్పంచ్ పదవిని అడ్డుపెట్టుకుని నకిలీ పత్రాలు సృష్టించాడని ఆరోపించారు. ముప్పై మందికి పైగా బాధితులు పోలీసుల్ని ఆశ్రయించినా రెవెన్యూ రికార్డులు కూడా తారుమారు చేశాడని పురుమళ్ల శ్రీనివాస్పై ఫిర్యాదు చేశారు బాధితులు. బొమ్మకల్ సర్పంచ్ శ్రీనివాస్తో పాటు మరికొందరు కూడా భూములపై కన్నువేశారు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రభుత్వ భూమి ఆక్రమించారని గతంలో బాధితులు ఫిర్యాదు చేశారు. రేకుర్తి బ్యాంకు కాలనీలో భూముల్ని కూడా కొందరు ఆక్రమించారు. తీగలగుంటపల్లిలోనైతే ల్యాండ్ మాఫియా రెచ్చిపోయింది. డబుల్ రిజిస్టర్ చేసిన కేసులు ఇప్పుడు బయటకొస్తున్నాయి. భూదందాల విషయంలో బీఆర్ఎస్ నేతలపై ఎక్కువగా ఫిర్యాదులొస్తున్నాయి. పోలీసులు కూడా అందరి లెక్క తేల్చే పనిలో పడ్డారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ జంగిలి సాగర్, తీగలగుట్టపల్లి మాజీ ఎంపీటీసీ భూమయ్యని కొన్నాళ్ల క్రితం అరెస్టు చేసిన పోలీసులు తాజాగా కార్పొరేటర్ భర్త కృష్ణగౌడ్ని రిమాండ్కు పంపారు. వారం క్రితం ముగ్గురు బీఆర్ఎస్ కార్పొరేటర్లకు నోటీసులిచ్చి విచారణకు పిలిచారు. వీరందరి మీద భూ కబ్జాలు, అక్రమ రిజిస్ట్రేషన్ల ఆరోపణలున్నాయి. బీఆర్ఎస్ ముఖ్యనేతల అరెస్టుతో దడ మొదలైంది.
కొందరు కార్పొరేటర్లు, నేతలు బాధితులతో రాజీ ప్రయత్నాలు చేస్తున్నారు. బాధితులిచ్చిన ప్రతి ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పోలీసులు స్పాట్కు వెళ్లి లోతుగా ఎంక్వైరీ చేస్తున్నారు. బలమైన ఆధారాలతో బెయిల్ రాకుండా చూస్తున్నారు. కార్పొరేటర్ జంగిలి సాగర్పై ఏకంగా రౌడీ షీట్ పెట్టారు. ఇప్పటికే పోలీసులకి భూ వివాదాలపై ఆరు వందలకు పైగా ఫిర్యాదులొచ్చాయి. రాజకీయ ప్రేరేపితమని ఖండించడానికి వీల్లేకుండా పక్కా ఆధారాలతో కేసులు పెడుతున్నారు పోలీసులు. దీంతో ఒకప్పుడు రెచ్చిపోయిన నేతలకు ఇప్పుడు కాళ్లు చేతులు ఆడటం లేదు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో భూ కబ్జాలపై సంచలన కమెంట్స్ చేశారు మంత్రి పొన్నం. ఇప్పుడు అరెస్టైంది నలుగురు మాత్రమేనని, మరో పదిహేను మంది కార్పొరేటర్లపై భూ కబ్జా ఆరోపణలున్నాయని బాంబు పేల్చారు. త్వరలో మరిన్ని అరెస్టులుంటాయంటున్నారు మంత్రి పొన్నం. ఈ భూ కబ్జాల్లో మాజీ మంత్రి గంగుల హస్తం ఉందన్న మంత్రి ఆరోపణలతో కరీంనగర్లో ఆత్మరక్షణలో పడింది గులాబీ పార్టీ. ఈ కబ్జాల సిరీస్లో మరిన్ని కొత్త ఎపిసోడ్లు తెరపైకొస్తాయో మరి.